రోజున తెలుగుదేశం పార్టీ వ్యవస్థాప అధ్యక్షుడు ఆంధ్ర తెలుగువారికి అందాల నటుడు మాజీ ముఖ్యమంత్రి శ్రీ నందమూరి తారక రామారావు గారి యొక్క మట్లాంటి తెలుగుదేశం పార్టీ స్థాపించి తొమ్మిది నెలల్లోనే అధికారంలోకి వచ్చినటువంటి చరిత్ర సృష్టించిన మహానాయకుడు శ్రీ ఎన్టీఆర్ మరి భారతదేశంలో అనేక సంస్కరణలు తీసుకొచ్చి భారతదేశంలో అంతకుముందు ఎప్పుడు లేని విధంగా ముసలివారికి భద్ర సెనపక్కమ్మలకి పెన్షన్ పెట్టినటువంటి మొట్టమొదటి ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు గారు అదేవిధంగా బీసీలు రిజర్వేషన్ ఆడవారికి ఆస్తుల హక్కు మరి స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ అనేక సంస్కారాలు తీసుకొచ్చి సొంత ఇల్లు కట్టుకునే కలనే దానికి కొంత గవర్నమెంట్ నుంచి కొంత ఇచ్చే అవకాశాలు కూడా మొట్టమొదటిసారిగా ప్రవేశపెట్టినటువంటి మహనీయుడు శ్రీ నందమూరి తారక రామారావు గారు ఉన్నటువంటి మహనీయుడు యొక్క అడుగుదాడలో మనందరూ నడవాలని ఆయన ఏదైతే మనకి ఒక స్ఫూర్తినిచ్చారో ఆ స్ఫూర్తికి అనుగుణంగా ముఖ్యంగా సమాజమే దేవాలయం ప్రజలే నా దేవుళ్ళు అని ఆయన పెట్టినటువంటి పద్ధతికి అనుగుణంగా మనందరం నడవాలని చెప్పి అందరినీ మనసారా కోరుకుంటూ మరి అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటాం ఈరోజు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరు తారక రామారావు గారు వద్దంత సందర్భంగా మరి ఈరోజు ఆయన నివాళులు అర్పించుకుంటూ మరి పెట్టిన తొమ్మిది నెలలకే పార్టీని పడుగుబలైన రకాల సంక్షేమం కోసం ప్రతి పేదవాడికి మూడు మేడ అనే వినాదంతో మరి ఆ రోజు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చి ఈరోజు తెలుగుదేశం పార్టీ కూడా ప్రజల్లోకి వెళ్ళగలుగుతుందంటే ఆయన మాద్ర వల్లే మరి మరీ ముఖ్యంగా తెలుగువాడి ఆత్మగౌరవం కాపాడాలని ఢిల్లీ పెద్దలతోటి పోరాటం చేసి దేశవ్యాప్తంగా తెలుగువారు అంటే అప్పటిదాకా మనం పిలవబడే పిలవబడేవాళ్ళు మరి ఆంధ్రప్రదేశ్ ఒకటి ఉంది అక్కడ అంతా తెలుగు వాళ్ళని చెప్పి వినాదం తీసుకొచ్చినటువంటి మహానీయుటి రామారావు మరి ఆ రోజు కిలో రెండు రూపాయలు బియ్యం కానీ ఆరు కిలో యాభై రూపాయలు కానీ మరి అలాగే పెన్షన్ విధానాన్ని తీసుకొచ్చిన మహిళలకి తండ్రి దాంట్లో ఆస్తిలో సమాన హక్కు కల్పించిన ఘనత చంద్రమూరి తారక రామారావు మరి అదే విధానంతో మరి ఆర్ చంద్రబాబు గారు కూడా పార్టీని ఇంకా సంక్షేమంలో ముందుకు తీసుకెళ్తూ రేపు రాబోయే తరాలకి మరి భవిష్యత్తు ఆయనే అన్న విధానంతో రేపు రాబోయే ఇరవై నాలుగు ఎలక్షన్లో పొందుకెళ్తున్నాం మరి అలాగే రేపు ఇరవై తారీఖు జరిగే మెండపాటలో చంద్రబాబు నాయుడు గారి బహిరంగ సభని మెండపాడ ప్రజలందరూ కూడా మెండపాటి నియోజకవర్గ ప్రజలందరూ కూడా డిగ్రీ చేస్తారని ఆశిస్తూ